Hello everyone, welcome back to Living Life. నేను ఈరోజు చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టమైన బాదం పూరీల్ని తయారు చేస్తున్నాను. ఎంతో క్రంచీగా అలాగే టేస్టీగా ఉండే బాదం పూరీల్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా. దానికోసం ఒక గిన్నెలో ఇక్కడ నేను ఈ కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. ఈ బాదం పూరీలకి కంపల్సరీగా మైదా పిండినే వాడుకోవాలండి. ఇక్కడ కరిగించిన నెయ్యి రెండు స్పూన్ల వరకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ పిండి నెయ్యి బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు అనేది పోసుకుంటూ మనం పూరీ పిండిలాగా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కలర్ కోసం ఇక్కడ నేను పసుపు పొడి ఒక అర టేబుల్ స్పూన్ని వాడుతున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడైనా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టి ఒక అరగంట సేపు దీన్ని ఫ్రీగా అట్లా వదిలేయాలి. ఇప్పుడు ఒక బాండలిలో అదే కప్పుతో వన్ కప్పు వరకు చక్కెర వేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకున్న తర్వాత దీన్ని ఒక లేత తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని బాగా కాంచుకోవాలి. ఇప్పుడు మనకి లేతగా తీగ పాకం అనేది స్టార్ట్ అయ్యింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని దీంతో నిమ్మరసం కొంచెం పిండుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను రెండు ఇలాచీని దంచి వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీని మీద మూత పెట్టి ఇది చల్లారనివ్వకుండా చూసుకోవాలి. కొంచెం గోరువెచ్చగానే ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మైదా పిండి విషయానికి వస్తే చూడండి కొంచెం స్మూత్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని ఇంకా ఒకసారి బాగా కలుపుకోవాలి. చేతికి అంటకుండా మధ్య మధ్యలో ఇట్లా పొడిపిండి చల్లుకొని బాగా స్మూత్గా చేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ చూపిస్తున్న మాదిరిగా ఇట్లా రోల్ లాగా చేసుకొని మనకి ఒకే సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఇట్లా రౌండ్ రౌండ్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రౌండ్ని తీసుకొని మనం పూరీలకి ఎట్లా రుద్దుకుంటామో ఆ విధంగా పొడిపిండి చల్లుకొని పూరీలకి ఎంత రౌండ్గా అలాగే ఎంత మందంగా రుద్దుకుంటామో ఆ విధంగా రుద్దుకొని ఇక్కడ నేను చూపిస్తున్న మాదిరిగా దీన్ని ఫోల్డ్ చేసుకొని మనం రుద్దుకోవాలి. ఇక్కడ నేను చూపించాను కదండి, ఇట్లా ఒకసారి ఫోల్డ్ చేసుకొని అలాగే ట్రయాంగిల్ షేపుల్లో చేసుకున్న తర్వాత ఇక్కడ చుట్టూ అనేది ఇట్లా మనం బాగా రఫ్ చేసుకోవాలి. పైన అసలు మనం రఫ్ చేసుకోకూడదండి, ఇట్లా పూలు పూలు లాగానే విచ్చుకో ఉండాలి. నేను ఇంకోటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ సగానికి మడిచి అలాగే ట్రయాంగిల్ షేపుల్లో మర్చుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా చివరిలో ఒకసారి ఇట్లా బాగా రఫ్ చేసుకోవాలి. అంతేనండి. ఇవన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేడివేడిగా ఉండే ఆయిల్లో మూడు లేదా నాలుగు బాదం పూరీల్ని వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని చక్కెర పాకంలోకి వేసుకోవడమే.
నేను ఇక్కడ ఒకే ప్యాన్లో నాలుగు బాదం పూరీలను అయితే వేసుకున్నాను కదా. ఇప్పుడు ఇంకో పక్కకి టర్న్ చేసుకుంటూ బాగా దీన్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టవ్ అనేది మనకి సిమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా బాగా ఉబ్బుతుంది, మంచి కలర్గా వస్తుంది, మంచి క్రిస్పీగా కూడా బాగా ఫ్రై అవుతుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, తీసి ఇప్పుడు చక్కెర పాకంలోకి వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు ఒకేసారి వేసాను కాబట్టి కొంచెం మిస్సి మిస్సిగా అయింది. మీరు రెండు రెండుగా ఒకసారి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమే. దీన్ని మరీ ఎక్కువసేపు కూడా చక్కెర పాకంలో పెట్టేస్తే కొంచెం మెత్తగా వచ్చేస్తుంది కాబట్టి ఊరికే అట్లా ఒకసారి తిప్పి రెండు పక్కల తీసి పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు దీన్ని తీసే ముందు ఇట్లా చక్కెర పాకం మొత్తం ఇట్లా కిందకి వచ్చే మాదిరిగా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, మనకి ఎంతో టేస్టీగా స్వీటీ స్వీటీగా ఉండే క్రంచీ క్రంచీగా ఉండే బాదం పూరీలు రెడీ అయినట్టే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పైనుంచి కొంచెం గార్నిష్ కోసం అలాగే కొంచెం టేస్ట్ ఇంక్రీజ్ కోసం అయితే ఇక్కడ నేను కోకోనట్ పౌడర్ని చల్లుకుంటున్నాను. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పౌడర్ని చల్లుకున్నాను కదా, మీరు కావాలంటే ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేస్తే కనుక మనకి చాలా రోజులు నిల్వ ఉండదు కదా. ఇలా ఎండు కొబ్బరి వేస్తే కనుక మనకి వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. చాలా చాలా క్రంచీగా ఉండే ఈ బాదం పూరి రెడీ అయినట్టే. చిన్నపిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు కదా. I hope మీకు నచ్చింది అని అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.